Hi friends, welcome to Tiranga TV. ఉక్కు మనిషి Sardar Patel అక్టోబర్ 31, 1875 అంటే ఇదే రోజున భారతదేశాన్ని ఉద్ధరించడానికి పుట్టారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలి వెళ్తూ 550కి పైగా స్వతంత్ర సంస్థానాల సమస్యను ఇచ్చిపోయారు. దేశానికి ఇండిపెండెన్స్ వచ్చాక సంస్థానాల సమస్య ఎంత జటిలం అయిందంటే కేవలం నువ్వు మాత్రమే వాటికి పరిష్కారం చేయగలవని మహాత్మా గాంధీ సర్దార్ పటేల్తో అన్నారు. అత్యంత కష్టమైన అలాంటి టైంలో Sardar Patel ఒక పోరాట యోధునిలా నిలబడ్డారు. దేశంలోని 500కు పైగా ఉన్న చిన్న చిన్న సంస్థానాలను ఏకం చేసి దేశంలో కలిపారు. బ్రిటిష్ రాజ్యం పతనం తర్వాత రాజకీయంగా దేశ ఐక్యతను సాధించడంలో సర్దార్ పటేల్ను మించిన వారు ఎవరూ లేరని అనవచ్చు. భారత రాజ్యాంగంలోని ఫస్ట్ ఆర్టికల్ ప్రకారం ఇండియా అంటే భారత్ రాష్ట్రాల యూనియన్. 1947కి ముందు దేశంలోని 48% భూభాగం, 28% జనాభాతో 555 సంస్థానాలు ఉండేవి. చట్టపరంగా అవి బ్రిటిష్ ఇండియాలో భాగం కాదు. దాంతోపాటు అక్కడ ఉండే ప్రజల మీద బ్రిటిష్ అజమాయిషి ఉండేది కాదు. కానీ అవి బ్రిటిష్ రాజ్యానికి లోబడి మాత్రమే ఉండేవి. ఇండియా ఇండిపెండెన్స్ యాక్ట్ 1947 ప్రకారం భారత్లోని సంస్థానాలు బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందాయి. దాని కారణంగా ప్రతి సంస్థానాధిపతులకు భారతదేశంతో లేదా పాకిస్తాన్తో కలవడం లేదా పూర్తిగా స్వతంత్రంగా ఉండే అవకాశం కల్పించారు. ఒక విధంగా ఈ సంస్థానాధిపతులు అందరినీ బ్రిటిష్ సామ్రాజ్యానికి సామంతులుగానే పిలవచ్చు. 1857లో జరిగిన తిరుగుబాటు సమయంలో చాలా సంస్థానాలు బ్రిటిష్ వారికి సహకరించాయి. దేశంలో బ్రిటిష్ పాలన కొట్టుకుపోకుండా ఈ సంస్థానాలే కాపాడాయని స్వయంగా లార్డ్ కానింగ్ అంగీకరించాడు. జూన్ 27, 1947లో కొత్తగా ఏర్పడిన సంస్థానాల పాలన విభాగానికి పటేల్ మంత్రిగా నియమించబడినారు. పటేల్కి తోడుగా సెక్రటరీ విపి మీనన్కి సంస్థానాధిపతులతో మాట్లాడే బాధ్యతను అప్పగించారు. వారిద్దరూ కలిసి ఒక విలీన అగ్రిమెంట్ తయారు చేసి సంస్థానాధిపతులు మరియు వారి దేశ రక్షణ బాధ్యతను కేంద్ర ప్రభుత్వానికి ఇస్తున్నట్లు అంగీకరిస్తూ సంతకాలు చేశారు. భారత యూనియన్లో విలీనం అయ్యేట్లుగా పటేల్ సంస్థానాధిపతులలో దేశభక్తిని మేల్కొల్పేవాడు. విలీనానికి వ్యతిరేకంగా చేస్తే సంస్థానంలో అరాచకత్వం ఏర్పడే అవకాశం ఉంటుందని చెప్పేవారు. భారతదేశంలో విలీనం అయిన సంస్థానాల కుటుంబాలకు ప్రభుత్వం తరపున కొంత రాజభరణం ఇవ్వడం అనే విధానాన్ని అమలు చేశారు. సంస్థానాలతో విలీన పత్రాలపై ఒప్పందం కోసం పటేల్ అన్ని రకాలుగా ట్రై చేశారు. దేశ ఐక్యత కోసం రాజ్యాంగపరమైన చర్చలు, లాభాలు, దేశభక్తి, వార్నింగ్స్ ఇవ్వడం, అప్పటికి వినకపోతే ఆఖరికి సైనిక బలాల ప్రయోగం లాంటివి కూడా జరిగినవి. అయితే గోవాలోని పోర్చుగీస్, పాకిస్తాన్ సహకారంతో హైదరాబాద్ సంస్థానం సొంతగా ఆయుధాలు గ్యాదర్ చేయడం, అలాగే తెలంగాణలో మత కల్లోలాలు సృష్టించడం లాంటివి చేశారు. పాకిస్తాన్కు అనుకూలంగా ఉండటానికి హైదరాబాద్ నిజాం ఇంట్రెస్ట్ చూపడం, పాకిస్తాన్ సహకారంతో హైదరాబాద్ ఆయుధాలను పెంచుకునే ప్రయత్నాలు భారత్ ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారాయి. హైదరాబాద్ సంస్థానం భారత్ మధ్య విలీన చర్చల టైంలో విలీనంపై Sardar Patel మాట్లాడుతూ, స్వతంత్ర హైదరాబాద్ అంటే భారత్ హృదయంలో పుండు లాంటిది, దాన్ని శస్త్రచికిత్స ద్వారానే నిర్మూలించాలి అని చెప్పారు. ఆ తర్వాత సైనిక బలప్రయోగం అంటే ఆపరేషన్ పోలోతో సెప్టెంబర్ 13 నుండి 18 వరకు అంటే కేవలం 5 రోజుల్లో హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేశారు. ఈరోజు మన హైదరాబాద్, తెలంగాణ ఇలా ఉంది అంటే దానికి గల కారణం Sardar Vallabhbhai Patel చేసిన Operation Polo అని గుర్తుంచుకోవాలి. Thank you for watching video. జై హింద్.